అభిమన్యు సినిమాతో తెలుగు ప్రేక్షకుల పరిచయమైన కన్నడ నటి రమ్య రేణుకా స్వామి హత్య కేసుపై దర్శన్ ఫ్యాన్స్ తనను కూడా వేధించారని, రేణుకా స్వామికి వారికి ఎలాంటి తేడా లేదంటూ ఇటీవలే ఓ పోస్ట్ పెట్టింది. అప్పటి నుంచి ఆ పోస్టుకు నిరసనగా దర్శన్ అభిమానులు తనకు అసభ్యకరమైనటువంటి కామెంట్స్ పెడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. తన ఇన్స్టాగ్రామ్ ఖాతాకు పంపిస్తున్న అశ్లీల సందేశాలు, బెదిరింపులు సంబంధించిన స్క్రీన్ షాట్లను సైబర్ క్రైమ్ పోలీసులకు అందించారు. ఈ నేపథ్యంలో రమ్యకు మద్దతుగా కన్నడ కథానాయకుడు శివరాజ్ కుమార్ నిలిచారు. ఇలాంటి చర్యలు ఎంతమాత్రం ఆమోదయోగ్యం కాదంటూ ఇన్స్టా వేదికగా ఓ పోస్ట్ పెట్టారు. రమ్యకు వ్యతిరేకంగా పెడుతున్న పోస్టులు, వాడిన పదాలను నేను ఖండిస్తున్నా. ఏ మహిళ గురించి కూడా అలా మాట్లాడడం సరికాదు. దానికి మనం సహించకూడదు. మహిళలు తల్లిగా, అక్కగా, కూతురిగా, భార్యగా, అన్నిటికంటే ముందుగా ఓ వ్యక్తిగా గౌరవించడం ముఖ్యం. సామాజిక మాధ్యమం ఒక బలమైన అస్త్రం. దానిని తమ అభిప్రాయాలను వ్యక్తపరిచేందుకు ఉపయోగించాలి. అంతేగాని అసభ్య పదాలు, నిందలు, ద్వేషం లాంటి వాటిని దూరంగా ఉండాలి. నువ్వు ఎంచుకున్న మార్గం సరైనది రమ్య, నీకు మేమంతా తోడుగా ఉంటాము అని ఆ పోస్ట్లో రాసుకొచ్చారు.